అందరికీ నమస్కారం. కాలింగ్ బెల్ సౌండ్కి డోర్ తీసిన చైతన్య, కార్తీక్ ఎప్పుడొచ్చా యుఎస్ నుంచి? వస్తున్నట్లు చెప్పనేలేదు. అనుకోకుండా అర్జెంటు పని ఉండి రావాల్సి వచ్చిందన్నయ్య, సర్ప్రైజ్ చేద్దామని చెప్పలేదు. అమ్మా నాన్న బాగున్నారా? ఎక్కడున్నారు? కాల్ చేసినా కలవట్లేదు అని ఇల్లంతా చూశాడు. అమ్మా నాన్న ఇంట్లో లేరురా, తీర్థయాత్రలకని శాలిని వాళ్ళ అమ్మ వాళ్ళతో వెళ్ళారు. అక్కడ సిగ్నల్స్ లేవట, అందుకే మేము కాల్ చేసినా కలవట్లేదు అని అంటూ ఉండగా శాలిని కాఫీ తీసుకొచ్చి ఇస్తూ ఉండగా, బాగున్నావా వదినా అని కాఫీ తీసుకొని, ఇదిగో వదినా వసు మీకు ఈ గిఫ్ట్ పంపించింది అని గిఫ్ట్ ఇచ్చేసి కాఫీ తాగుతూ కార్తీక్ చైతన్యరు కొంచెం సేపు మాట్లాడుకున్న తర్వాత, అన్నం తిందాం రారా అని చైతు అడిగితే, ఇప్పుడే బయట ఫ్రెండ్ కలిస్తే తినేసి వచ్చానన్నయ్య, మీరు తినండి, నాకు కొంచెం పనుంది, చూసుకొని వస్తాను అని చెప్పి అక్కడి నుంచి బయలుదేరి అత్తగారింటికి వెళతాడు. హాయ్ మావయ్య, ఎలా ఉన్నారు? అత్తయ్య దీపక్ బాగున్నారా అని అంటూ ఎదురుగా ఉన్న చైర్లో కూర్చొని, వసు అయితే ప్రతిరోజు మిమ్మల్ని గుర్తు చేసుకుంటూనే ఉంటుంది, తనను తీసుకొద్దామని అనుకున్నాను, కానీ అర్జెంటు పని ఉండటం వలన కొంచెం ముందుగా వచ్చాను, తనకు కుదరలేదు మావయ్య. ఆ మాటలు విని సుబ్బారావు గారు కోపంగా, ఓ దానికి అమ్మా నాన్నలను గుర్తు చేసుకునే టైం కూడా ఉందా అని అంటాడు. దానికి కార్తీక్, అదేంటి మావయ్య అలా అంటారు, వసు మీకోసం గిఫ్ట్ కొని పంపించింది అని గిఫ్ట్ ఇవ్వబోతుంటే చైర్లో నుంచి లేచి దూరంగా వెళ్ళాడు. ఈ పాపిష్టి గిఫ్టు మాకేమీ ఇవ్వద్దు, మిమ్మల్ని చూస్తుంటేనే నాకు చాలా అసహ్యంగా ఉంది. నాకు కూడా కొడుకు ఉన్నాడు, కానీ దేవుణ్ణి ఇలాంటి కొడుకును నాకివ్వనందుకు ఆయనకు చాలా చాలా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఎప్పుడు వాడిని మీలాగా బాగా చదువుకొని ఉద్యోగం చేయాలని మిమ్మల్ని చూసి నేర్చుకోమని తిట్టేవాడిని, కానీ ఇప్పుడు వాడు మీలా కానందుకు నాకు చాలా సంతోషంగా ఉందని సుబ్బారావు అనగానే, ఎందుకు మావయ్య అలా అంటున్నారు, ఇప్పుడు ఏమైంది? ఏమైందా? కన్న తల్లిదండ్రుల ఆస్తులంతా అమ్ముకొని వాళ్లకు అలాంటి దౌర్భాగ్య పరిస్థితి పట్టించిన మీకు పుట్టగతులు ఉండవు. అయినా నేను నీతో ఒక్క మాట కూడా మాట్లాడాలి అని అనుకోవటం లేదు, ఇక్కడి నుంచి వెళ్ళిపో అని సుబ్బారావు గారు లోపలికి వెళ్ళిపోయారు. కార్తిక్కి ఏమీ అర్థం కాలేదు.
ఎప్పుడూ తనను చిన్న మాట కూడా అనకుండా ప్రేమగా చూసుకునే మావయ్య. నాలాంటి కొడుకు తనకు ఉంటే బాగుండు అని ఎన్నోసార్లు అన్నాడు. వసుని పెళ్లి చేసుకోమని తానే మా ఇంటికొచ్చి మరీ అడిగాడు. నేనెప్పుడు వాళ్ళ ఇంటికి వెళ్ళినా ఎంతో మర్యాదగా చూసుకునేవాడు. అలాంటిది ఇంట్లో నుంచి వెళ్ళిపోమనంటున్నాడు. అమ్మా నాన్నలకు దౌర్భాగ్య పరిస్థితి పట్టించామని అంటున్నాడు. అమ్మా నాన్న తీర్థయాత్రలకు కదా వెళ్ళారు. ఈ వయసులో పెద్దవారు తీర్థయాత్రలకు వెళ్ళాలి అని అనుకుంటారు. అది దౌర్భాగ్య పరిస్థితి ఎలా అవుతుంది అని ఆలోచిస్తూ చెప్పులు కూడా వేసుకోకుండా కారు అక్కడే వదిలేసి నడుచుకుంటూ బస్టాండ్కి వచ్చి ఒక బెంచి మీద కూర్చున్నాడు. ఇంతలో కార్తీక్ చూపు ఒక ముసలి బిచ్చగాడిపై పడింది. అతను తడబడుతూ అందరినీ వేడుకుంటున్నాడు, ఆహారాన్ని అడుగుతున్నాడు. అంతలోనే అక్కడికి ఒక వ్యాన్ వచ్చి ఆగింది. బహుశా అది పేదవాళ్లకు భోజనం పెట్టడానికి ప్రతిరోజు వచ్చే వ్యాన్ అనుకుంటా. అందుకే ఆ వ్యాన్ రాగానే బెల్లం మీదకి ఈగలు ముసురుకున్నట్టుగా బిచ్చగాళ్లంతా దాని చుట్టూ గుమ్మికూడారు. కార్తీక్ అక్కడే కూర్చొని చూస్తూ ఉన్నాడు. ఆ గుంపును తోసుకుని ముందుకు వెళ్ళి తనకు ఆహారం పొట్లం ఏమైనా దొరుకుతుందేమో అని ఆ వృద్ధుడు చాలా ప్రయత్నించాడు. కానీ ఆయన చాలా బలహీనంగా ఉండటం వలన గుంపులోని వాళ్ళందరూ అతన్ని వెనక్కి నెట్టేయటం వలన ఆయనకు ఆహార పొట్లం కూడా దొరకలేదు. ఆ వ్యక్తి ఆకలితో చాలా నీరసంగా ఉన్నట్లు కనిపిస్తున్నాడు. కొంతసేపటికి ఒక వ్యక్తి కారులో నుంచి బయటికి వచ్చి అక్కడున్న వాళ్ళందరికీ ఫుడ్ ప్యాకెట్లు ఇవ్వటం మొదలుపెట్టాడు. ఎన్నిసార్లు ప్రయత్నించినా కూడా ఆ వృద్ధుడికి ఒక్క ప్యాకెట్ కూడా లభించలేదు. అయ్యో, నా భార్య చాలా ఆకలితో ఉంది, ఆవిడ కోసమైనా ఒక పొట్లం తీసుకుని ఇవ్వండి అని అంటూ ముందుకు వెళ్ళబోతూ ఆ వృద్ధుడు కింద పడిపోయాడు. ఆ గుంపులో అతను లేవలేకపోయాడు. చాలామంది అతన్ని తొక్కుకుంటూ వెళ్ళిపోయారు. ఫుడ్ ప్యాకెట్లు అయిపోవటంతో అందరూ అక్కడి నుంచి వెళ్ళిపోయారు. ఆయన నేల మీద కూర్చొని ఏడుస్తూ, ఎవరైనా దయచేసి నాకు ఆహారం ఇవ్వండి, లేదంటే నా భార్య ఆకలితో చచ్చిపోతుంది, మేము భోజనం చేసి మూడు రోజులవుతుంది అని అంటూ ఏడుస్తూ ఉన్నాడు. ఆ వృద్ధుణ్ణి చూసిన కార్తీక్కి జాలి కలిగింది. వెంటనే ఆ వృద్ధుడి దగ్గరికి వెళ్ళి, ఏడవకండి, నేను మీకు ఆహారం పెట్టిస్తాను, నాతో రండి అని ఎంతలోనే అతనిని జాగ్రత్తగా చూడగానే కార్తీక్ కాళ్ల కింద భూమి కంపించినట్లుగా అయింది. చిరిగిన బట్టలు, మాసిన గడ్డం, జుట్టు బక్కగా గుర్తుపట్ట లేకుండా ఉన్న అతను మరెవరో కాదు, కార్తీక్ తండ్రి రాజారాం.
కార్తీక్ తన కళ్ళను తానే నమ్మలేకపోయాడు. ఆ పరిస్థితులలో తన తండ్రిని చూసి ఏడుస్తూ కౌగిలించుకొని, నాన్నా ఏమైంది? ఎందుకు మీరెక్కడున్నారు? మీరు తీర్థయాత్రలకు వెళ్ళారని అన్నయ్య చెప్పాడు. కానీ మీరెక్కడ ఉన్నారేంటి? అమ్మేది? అమ్మ ఎలా ఉంది? నేను ముందు అమ్మని చూడాలి అని చాలా ఏడ్చాడు. రాజారాం గారు కార్తీక్ని దూరంగా నెట్టేస్తూ, ఇప్పుడు ఏం చూడటానికి వచ్చావు? మేము చనిపోయామా, బతుకున్నామో చూడటానికి వచ్చావా అని అన్నారు. అదేంటి నాన్న అలా అంటున్నారు? మీరు చాలా సంతోషంగా ఉన్నారని నేను అనుకుంటున్నాను. కానీ మీరు ఎక్కడున్నారేమిటి? మీకు అసలు ఇలాంటి పరిస్థితి ఎందుకు వచ్చింది అని అడుగుతాడు. మేమిక్కడికి వచ్చి నాలుగు నెలలైంది. ఇప్పుడు నువ్వు మా గురించి తెలుసుకుంటున్నావా? రోజు మీ అన్నయ్యకు ఫోన్ చేసి మాట్లాడుతూనే ఉన్నావు కదా, ఈ విషయం నీకింతవరకు తెలియదా అని అంటూ రాజారాం గారు కోపంగా అన్నారు. నాన్న, నేను మీ గురించి అడిగినప్పుడు మీరు వదిన వాళ్ళ అమ్మతో తీర్థయాత్రలకు వెళ్ళారని, అక్కడ సిగ్నల్స్ లేవని, అందుకే ఫోన్ కలవట్లేదని త్వరలోనే వస్తారు అని చెప్పారు. నేను అదే నిజమని నమ్మాను. కానీ మీరిలాంటి దుస్థితిలో ఉంటారని నేను అనుకోలేదని అంటాడు. అవునా, మీ అన్న నువ్వు కలిసే కదా ఊళ్ళో ఉన్న ఇల్లు పొలమంతా అమ్ముకున్నారు. నువ్వెక్కడికి ఎందుకొచ్చావు? ఏం చేయటానికి వచ్చావు? మాతో ఇంకా ఏం అవసరం మిగిలిందని అని అంటూ మాట్లాడారు. అప్పుడు కార్తీక్ రాజారాం గారి కాళ్ళు పట్టుకొని, నాన్నా మీరు నమ్మాలంటే నేను ఏం చేయాలి? నాకు అర్థం కావటం లేదు. నిజంగా మీరు ఈ పరిస్థితికి రావటానికి నేను కారణం కాదు. అసలు ఏం జరిగింది అనే విషయం మీరు చెప్తేనే కదా నాకు తెలుస్తుంది. నేను మీ బాధ్యతను అన్నయ్య వాళ్లకు అప్పచెప్పి అమెరికా వెళ్ళాను. కానీ మీరు ఈ పరిస్థితిలో ఉంటారని నేను ఎలా అనుకుంటాను? ముందు నేను అమ్మని చూడాలి. అమ్మ ఎక్కడుంది? దయచేసి చూపించండి నాన్న అని అంటూ ఏడుస్తూ అడిగాడు. కార్తీక్ని తీసుకుని సుభద్ర గారు ఉన్న చోటుకి చేరుకున్నారు ఇద్దరు. అక్కడ సుభద్రమ్మ చిరిగిన చీర కట్టుకుని చిరిగిపోయిన ఒక బెడ్షీట్ కింద పరుచుకుని కూర్చొని ఉన్నారు. ఆవిడ ఆకలితో భర్త తన కోసం ఏదైనా ఆహారం తెస్తాడేమో అని ఎదురు చూస్తున్నారు. తల్లిని అలాంటి పరిస్థితిలో చూసిన కార్తీక్కి కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. కాళ్ళు చేతులు వనకటం మొదలైంది. వణుకుతున్న స్వరంతో అమ్మా అని అన్నాడు. కార్తీక్ని చూడగానే సుభద్రమ్మ గారు కోపంగా, మా పరిస్థితిని చూసి నవ్వుకోవటానికి వచ్చావా? వెళ్ళిపో ఇక్కడి నుంచి అని అన్నారు. అమ్మా, మిమ్మల్ని ఈ పరిస్థితులలో చూస్తానని నేను కలలో కూడా ఊహించలేదు. వాళ్ళు మిమ్మల్ని పెట్టిన కష్టాలకి రెట్టింపు వాళ్లకు కలిగేలా చేస్తాను.
ఎలాంటి గుణపాఠం చెప్తానంటే ఇక ఏ కొడుకైనా అమ్మా నాన్నల్ని బాధ పెట్టాలంటే ఆలోచించేలా చేస్తాను. నీకు నేనున్నాను అని అంటూ తల్లి తండ్రిని కౌగిలించుకొని ఎక్కెక్కి ఏడుస్తూ తన తల్లిదండ్రులను అక్కడి నుంచి కొత్తగా కొన్న త్రిబుల్ బెడ్రూమ్ ఫ్లాట్కి వాళ్ళిద్దరినీ తీసుకుని వెళ్ళాడు. అమ్మా, ఇప్పుడు మనం ఉంటున్న ఆ ఫ్లాట్ చాలా చిన్నది. రేపు అన్నయ్య వాళ్ళ పిల్లలు పెద్దవుతారు కాబట్టి ఇబ్బంది అవ్వకూడదని ఈ త్రిబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ కొన్నాను. డబ్బు తక్కువైందని ఊర్లో ఉన్న ఇంటిని పొలాన్ని అమ్మేస్తానంటే ఒప్పుకున్నాను. ఈ ఫ్లాట్ని మీ ఇద్దరి పేరు మీదనే రిజిస్ట్రేషన్ చేయించాను. ఇది ఇక పూర్తిగా మీదే. నేను అమెరికా నుంచి తిరిగి వచ్చాక మీకు దీనిని మీ యాభైవ పెళ్లి రోజు కానుకగా ఇవ్వాలి అని అనుకున్నాను. మిమ్మల్ని సెపరేట్ చేయాలని ఈ విషయం ఎవరికీ చెప్పలేదు. కానీ మీరిలాంటి పరిస్థితుల్లో ఉంటారని నేను అనుకోలేదని కార్తీక్ అనగానే రాజారాం గారు ఆ ఇంటిని చూసి ఆశ్చర్యపోతూ, బాబు ఏంటిది, మాకోసమేనా అని అన్నారు. అవును నాన్నగారు, మీకోసమే అని ఇంటి పేపర్లు రాజారాం గారి చేతిలో పెట్టాడు. ఆ పేపర్లు చూసి ఆశ్చర్యపోతూ రాజారాం గారు, సుభద్రమ్మ గారు, కార్తీక్ నిన్ను ఎంత అనుమానించామురా, మమ్మల్ని క్షమించు, నిన్ను తప్పుగా అర్థం చేసుకున్నాం అని అంటూ కన్నీళ్లు పెట్టుకున్నారు. అమ్మా, అన్నయ్య వాళ్ళు మీ విషయంలో ఏం చేశారు? ఏ విషయాన్ని దాచకుండా మీరు నాకు చెప్పండి. అప్పుడే నేను వాళ్లకు సరైన శిక్షను విధించగలుగుతాను అని అన్నాడు కార్తీక్. సుభద్ర గారు కొడుకుతో ఇలా చెప్తున్నారు, నువ్వు అమెరికా వెళ్ళిన తర్వాత కొన్ని రోజుల వరకు బాగానే ఉన్నారు. కోడలి ప్రవర్తన చాలా బాగుంది. మమ్మల్ని మేము అదృష్టవంతులుగా భావించాము. కానీ నువ్వు ఎప్పటికీ తిరిగి రావు అనే విషయం తెలుసుకున్న శారద పూర్తిగా మారిపోయింది. ఒకరోజు శారద తల్లి మన ఇంటికి వచ్చింది ఒక పెద్ద బ్యాగుతో. ఇక శారద మాతో, మీరిద్దరూ మీ గదిని ఖాళీ చేసి స్టోర్ రూమ్లోకి వెళ్ళండి. ఈ రోజు నుంచి మీరు స్టోర్ రూమ్లోనే చాప మీద పడుకోండి. అందుకు రాజారాం గారు, అమ్మా శారద, మీ అమ్మ ఓ నాలుగు రోజులు ఉండి వెళ్ళిపోతుంది కదా, అందుకోసం మేము స్టోర్ రూమ్కి మారాల్సిన అవసరమేముంది? ఈ నాలుగు రోజులు మీ అమ్మ అత్తయ్య బెడ్రూమ్లో పడుకుంటారు, నేను హాల్లో సోఫా మీద పడుకుంటాను అని అన్నారు. దానికి శారద, మా అమ్మ నాలుగు రోజులే ఉండటానికి వచ్చిందని నేను మీతో చెప్పానా? మా అమ్మ శాశ్వతంగా ఇక్కడే ఉంటుంది. ఇప్పుడు మీరు మాట్లాడకుండా స్టోర్ రూమ్కి వెళ్ళండి. ఏం మాట్లాడుతున్నావు శారద? నేను నేలపై ఎలా పడుకుంటాను అని అడిగింది సుభద్ర. ఎందుకంటే సుభద్రమ్మ గారికి వెన్నుపూస ఆపరేషన్ అయి ఐదు నెలలవుతుంది.
అత్తయ్య, మీ మాటలాపి నేను చెప్పినట్లు వినకపోతే మిమ్మల్ని ఈరోజే ఇంటి నుంచి గెంటేస్తాను. తర్వాత హాయిగా రోడ్డు మీద ఏ చెట్టు కింద పడుకుందురు గాని అని అంది. శారదా, ఈ విషయాలన్నీ మా చైతన్యకు తెలుసా? నేనిప్పుడే వాడితో చెప్తాను అని రాజారాం గారు అనటంతో ఇవన్నీ ఆయనకు తెలిసే జరుగుతున్నాయి. మీరు అనవసరంగా గొడవ చేయకుండా నేను చెప్పినట్లు చేయండి అని అంది. అయితే నేను కార్తీక్కి ఫోన్ చేసి చెప్తానని నీకు ఫోన్ చేయబోతూ ఉండగా ఫోన్ లాక్కొని కార్తీక్కి కూడా ఈ విషయం ముందే తెలుసు, అందుకే తను మిమ్మల్ని వదిలించుకొని వెళ్ళిపోయాడు. మీరు అనవసరంగా ఫోన్ చేసి డిస్టర్బ్ చేయకండి, ఆఫీస్లో తను చాలా బిజీగా ఉంటాడు అని అంది. అని సుభద్రమ్మ కార్తీక్తో జరిగిన విషయం చెప్తుంటే, అమ్మా, ఆ రోజు మీరు నాకు ఫోన్ చేస్తే మిమ్మల్ని స్టోర్ రూమ్లో ఉండనిచ్చేవాడిని కాదు, మీరు నాకు ఒక్క మాట చెప్పుండాల్సిందమ్మా అని అన్నాడు కార్తీక్. మీరు డబ్బు మాయలో పడి మమ్మల్ని నిర్లక్ష్యం చేస్తున్నారు అని అనుకున్నాం. అందుకే మేము నీకు ఏ విషయమూ చెప్పకుండా ఆ ఇంట్లో పని మనుషుల్లా బతికాము. కోడలు తన తల్లి దర్జాగా కూర్చొని మా ఇద్దరితో ఇంటి పనులు చేపించారు. మేమిద్దరం రోడ్డున పడకుండా ఇంత నీడ, రోజూ మాకు కడుపు నిండా తిండి దొరకాలంటే ఈ ఇంట్లో కోడలు చెప్పినట్లు వెనక తప్పదని మాకర్థమైంది. ఒకరోజు కోడలు మా దగ్గరకొచ్చి, మామయ్య, ఈరోజు నా ఫ్రెండ్స్ ఇంటికి వస్తున్నారు, వాళ్ళ కోసం మంచి ఫుడ్ ఐటమ్స్ తయారు చేయాలి. అత్తయ్య మామయ్య గారు మీకు హెల్పర్స్ సహాయం చేస్తారు, మీరు త్వరగా తయారు చేయండి అని చెప్పింది. ఆ మాటలకు రాజారాం గారు, ఏం మాట్లాడుతున్నావు శారదా? మీ అత్తయ్య గారికి ఆరోగ్యం అసలే బాగోలేదు, నువ్వు ఆవిడకు అంత పని చేయమని చెప్తున్నావు. మీరు ఆవిడకు విశ్రాంతినిచ్చి జాగ్రత్తగా చూసుకోవాల్సింది పోయి ఇంకా ఎక్కువ పనులు చెప్తున్నారు అని అనగానే శారద రాజారాం వైపు కోపంగా చూస్తూ, మీరు అత్తయ్య గురించి అంత జాలి పడుతూ ఉంటే స్వయంగా మీరే వంట చేయండి, వంట మాత్రం చేయవలసిందే అని చెప్పింది శారద. సుభద్రమ్మ గారు మౌనంగా కోడలు చెప్పిన వంటలన్నీ చేయటం మొదలుపెట్టారు. బాబు కార్తీక్, మధ్య మధ్యలో కోడలు మాకు ఫోన్ ఇచ్చినప్పుడు కూడా నువ్వు మమ్మల్ని మందలించేవాడివి, అందుకే నీకు మేము చెప్పలేకపోయాము అని కన్నీళ్లు పెట్టుకున్నారు సుభద్రమ్మ గారు. అమ్మా, వదిన మీకు ఫోన్ ఇచ్చే ముందు నాతో ఏం చెప్పిందో మీకు తెలుసా? మీ అమ్మా నాన్నని వాకింగ్ చేయమని డాక్టర్ గారు చెప్పారు. అయినా సరే వాళ్ళు నా మాట వినటం లేదు.
వాళ్ళ ఆరోగ్యం గురించి నేను ఎంత శ్రద్ధ తీసుకుంటున్నా వాళ్లకు నేను చెప్పినా నా మాట వినటం లేదు. నువ్వైనా వాళ్లకు సర్ది చెప్పు కార్తీక్ అని చెప్పేది. అందుకే నేను మిమ్మల్ని మందలించేవాడిని, వదిన చెప్పినట్లు వినమని చెప్పేవాడిని. నాకు మీకు మధ్య మిస్ కమ్యూనికేషన్ సృష్టించింది వదిన అని చెప్పాడు. సుభద్రమ్మ కార్తీక్తో ఇలా చెప్పటం మొదలుపెట్టారు. ఆ రోజు కోడలు ఫ్రెండ్స్ పదిహేను మందికి నాతో వంట చేయించింది. మీ నాన్నగారు బజారుకు వెళ్ళి సరుకులు తెచ్చిచ్చారు. వంట పని అంతా నేనే పూర్తి చేశాను. వంటంతా పూర్తయ్యాక చాలా అలసటగా ఉన్నాను. మమ్మల్నిద్దరినీ పిలిచి కోడలు అందరికీ వడ్డించమని చెప్పింది. అప్పటి వరకు వంటలు చేసి చాలా అలసిపోయాను. అందుకే నేను సరిగ్గా వడ్డించలేకపోయాను. నా చేతులు వణికి నా చేతిలోని గరిట జారిపోయి గిన్నెలోని పెరుగు శారద స్నేహితురాల మీద పడింది. శారద వెంటనే కోపంగా నన్ను లాగిపెట్టి కొట్టింది. వెంటనే రాజారాం గారు భార్యను కొట్టడం చూసి తట్టుకోలేకపోయారు. శారద మీద గట్టిగా అరిచారు. ఏం చేస్తున్నావు శారద? మీ అత్తయ్య గారి మీద చెయ్యెత్తటానికి నీకెంత ధైర్యం అని అన్నారు. అప్పుడు వెంటనే శారద, నా మీదే మీరు ఎదురు తిరుగుతారా? మీకు నేను ఈరోజు ఎలాంటి గతి పట్టిస్తానో మీరు ఊహించలేరు. వెంటనే మీరు నా ఇంట్లో నుంచి బయటికి నడవండి. ముష్టెత్తుకుంటూ బతికితే కానీ మీకు బుద్ధి రాదు అని అంటూ మమ్మల్ని ఇంట్లో నుంచి బయటకు గెంటేసింది. మీ అన్నయ్య చూస్తూ ఉండిపోయాడు. డబ్బు మాయలో పడి నువ్వు కూడా వాళ్ళనే సపోర్ట్ చేస్తావని ఈ విషయమంతా నీకు చెప్పినా ప్రయోజనం ఉండదని నేను నీకు ఫోన్ చేసి చెప్పలేదు. అలా దీనంగా ఆ రోజు ఇంటి నుండి బయటకు వచ్చేశాము. ఏం చెయ్యాలో ఎటు వెళ్లాలో తెలియని మమ్మల్ని సుబ్బారావు గారు తన ఇంటికి తీసుకెళ్లాడు. అలా కొన్ని రోజులు మేము వాళ్ళ ఇంట్లోనే ఉన్నాము. మా కారణంగా సుబ్బారావు గారి కొడుకుకు వచ్చే జీతం సరిపోక వాళ్ళు ఇబ్బంది పడటం ఇష్టం లేక ఈ రోజుల్లో తల్లిదండ్రులను చూసుకోవటమే భారంగా ఉంటుంది బిడ్డలకి. మాలాంటి అదనపు భారం వాళ్ళ మీద పడేసరికి వాళ్ళు తట్టుకోలేక ఇబ్బంది పడుతున్నారు. ఆ విషయం గమనించిన మేము బయటకు వచ్చేసాము. ఇదిగో ఇలా రోడ్డు మీద అని అంటూ కన్నీళ్లతో ఇక మాట్లాడలేకపోయారు సుభద్రమ్మ గారు. అమ్మా, మీరు ఏడవకండి. ఇక నుంచి మీకు ఎలాంటి ఇబ్బంది రాకుండా నేను చూసుకుంటాను. మిమ్మల్ని ఈ పరిస్థితికి తీసుకొచ్చిన అన్నయ్య వదినకు ఎలా బుద్ధి చెప్తానో చూడండి అని అంటూ తను అన్నయ్య ఇంటికి వెళతాడు. గుమ్మం దగ్గర ఉండగానే లోపల శారద వాళ్ళ అమ్మ నేను కార్తీక్ని ముందుగా పైనుంచి చూశాను కాబట్టి మంచిదైంది. లేదంటే అప్పటికప్పుడు ఏం చెప్పాలో తెలియక దొరికిపోయేవాళ్ళం. ఒకవేళ కార్తీక్ మళ్ళీ వచ్చేసరికి అమ్మా నాన్న ఇంట్లో లేకపోతే ఎలా అని చైతన్య అడుగుతున్నాడు. దానికి శారద, కార్తీక్ మళ్ళీ తిరిగి వచ్చేసరికి చాలా నెలలు పడుతుంది. ఈలోపు తిండి తిప్పలు లేక రోడ్డు మీద తిరుగుతూ వాళ్లే చేస్తారు. తీర్థయాత్రలలో తప్పిపోయారని వాళ్ళని వెతికిస్తున్నామని నీకు తెలిస్తే నువ్వు బాధపడతావని చెప్పలేదని చెప్పొచ్చులే అని అంది. ఈ మాటలు కార్తీక్ చెవిన పడ్డాయి. ఎలాగైనా సరే వీళ్లకు గుణపాఠం చెప్పాలని ఏమీ తెలియనట్లు కాలింగ్ బెల్ సౌండ్ చేయగానే శారద వాళ్ళ అమ్మ ఇంట్లోకి వెళుతుంది కనిపించకుండా. చైతన్య డోర్ ఓపెన్ చేస్తాడు. లోపలికి వెళ్ళిన కార్తీక్, అన్నయ్య, వదిన, మా సార్ కొత్త కంపెనీ పెడుతున్నాడు. అందులో కొత్త స్టాఫ్ని తీసుకుంటున్నాడు. మీరు ఆ కంపెనీలో జాయిన్ అవ్వటానికి నేను మీకు హెల్ప్ చేస్తాను. మీరు అమెరికా వస్తానంటే అక్కడైతే జీతం ఎక్కువగా ఉంటుంది. బాగా డబ్బు సంపాదించిన తర్వాత మళ్ళీ ఇక్కడికి వచ్చి సెటిల్ అవ్వచ్చు అని కార్తీక్ చెప్పడంతో శారదా చైతన్యలు అమెరికా వెళ్ళాలి అనే ఆశతో వస్తాము అని అన్నారు. అమ్మ వాళ్ళు తీర్థయాత్రల నుంచి వచ్చాక అమ్మకి హెల్త్ బాగోలేదు కాబట్టి అమ్మా నాన్నని కొన్ని రోజులు ఇక్కడే ఉండనివ్వు. కొత్త కాబట్టి మీకు పిల్లల్ని చూసుకోవటానికి జాబ్కి వెళ్ళటానికి ఇబ్బందిగా ఉంటుంది. కాబట్టి వదిన వాళ్ళ అమ్మని మీతో తీసుకుని రండి. మీకు అలవాటయ్యాక తనని పంపించవచ్చు అని కార్తీక్ చెప్పటంతో శారదా చైతన్యలు సంతోషంగా ఓకే చెప్పారు. ఆ తెల్లారే శారద వాళ్ళ అమ్మని ఉన్న పలంగా రమ్మనమని ఆ రోజు సాయంత్రానికల్లా వస్తుంది అని చెప్పారు. పదిహేను రోజుల్లోనే వాళ్ళకి పాస్పోర్ట్ వీసా కోసమని పేపర్ల మీద సంతకం పెట్టించుకొని ఆస్తి మొత్తం రాజారాం పేరు మీద రిజిస్ట్రేషన్ చేపిస్తాడు. అన్నీ రెడీ చేస్తాడు కార్తీక్. అమెరికా బయలుదేరాల్సిన రోజు రానే వచ్చింది. ఎయిర్పోర్ట్లో చెకింగ్ అన్నీ పూర్తయిన తర్వాత వాళ్ళని ఫ్లైట్లో కూర్చోబెట్టి పిల్లలకు చాక్లెట్లు తీసుకువస్తాను అని చెప్పి పిల్లల్ని తీసుకుని ఫ్లైట్ దిగి వచ్చేశాడు కార్తీక్. ఫ్లైట్ టేకాఫ్ అవుతుంది అన్న అనౌన్స్మెంట్ వచ్చింది. అయినా కార్తీక్ పిల్లలు రాకపోవటంతో భయపడి కార్తీక్కి ఫోన్ చేద్దామని బ్యాగ్లో ఫోన్స్ తెద్దామని చేయి పెట్టిన చైతన్యకు ఒక లెటర్ దొరుకుతుంది.
ప్రియమైన అన్నయ్య, ఇన్ని రోజులు అమ్మ నాన్నను ప్రేమగా చూసుకుంటున్నట్లుగా నమ్మిస్తూ నన్ను మోసం చేసి అమ్మ నాన్నలను రోడ్డు మీద అడుక్కునేలాగా చేశారు కదా. ఇప్పుడు మిమ్మల్ని ఒంటరిగా అమెరికాకు పంపిస్తున్నాను. అక్కడ మీరు కూడా రోడ్ల మీద అడుక్కోవాల్సి వస్తుంది. ఎవరైనా సహాయం చేసి మిమ్మల్ని ఇండియాకి పంపించినప్పుడు అప్పటికి మీకు బుద్ధి వస్తే మనం మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు గుడ్ బై అని రాసుంది ఆ లెటర్లో. లెటర్ చదవటం పూర్తయ్యేసరికి ఫ్లైట్ టేకాఫ్ అయిపోయింది. చైతన్య, శారద వాళ్ళమ్మ అమెరికాకు చేరుకున్నారు. ఎలాగైతే రాజారాం, సుభద్రమ్మ గారు రోడ్ల మీద ఆకలితో అలమటిస్తూ తిరిగారో అలాగే చైతన్య, శారద వాళ్ళమ్మ కూడా ఆకలి బాధతో రోడ్ల మీద అలమటిస్తూ తిరిగారు. ఇక కార్తీక్ చైతన్య పిల్లల్ని తన తల్లిదండ్రుల దగ్గర ఉంచి తను అమెరికాకు వెళ్ళి అక్కడ అన్ని పనులు పూర్తి చేసుకుని తిరిగి వాళ్ళందరూ ఇండియాకి వచ్చి వాళ్ళ అమ్మా నాన్నని జాగ్రత్తగా చూసుకుంటూ సంతోషంగా ఉంటారు. సంవత్సరం తర్వాత అష్ట కష్టాలు పడి చైతన్య వాళ్ళు తిరిగి ఇండియాకి చేరుకుంటారు. కార్తీక్ ప్లాన్ ప్రకారం తన స్నేహితుల ద్వారా బుద్ధొచ్చాక తిరిగి ఇండియాకి వచ్చేటట్టు ఏర్పాటు చేశాడు. శారద వాళ్ళ అమ్మ తన కొడుకు దగ్గరికి వెళ్ళిపోతుంది. చైతన్య, శారదలు సుబ్బారావు గారి దగ్గరికి వెళ్ళి తనను వేడుకొని అమ్మ నాన్న కార్తీక్ వాళ్ళు ఎక్కడ ఉంటున్నారో తెలుసుకుని వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళు చేసిన తప్పులకు క్షమించమని అమ్మా నాన్న కాళ్ళు పట్టుకుని అడుగుతారు. కానీ రాజారాం గారు వాళ్ళు పడ్డ కష్టాలు తలుచుకుని క్షమించకపోవటంతో, నానా మాకు బుద్ధొచ్చింది, మళ్ళీ ఎలాంటి తప్పులు చేయము అని మమ్మల్ని క్షమించి మీ జీవితంలో స్థానం కల్పించండని కాళ్ళు పట్టుకొని ఏడుస్తారు. కొడుకు కన్నీళ్లు చూసి రాజారాం, సుభద్ర కరిగిపోయారు. కానీ కార్తీక్కి మాత్రం వాళ్ళ మీద ఉన్న కోపం తగ్గలేదు. వాళ్ళు నిజంగానే మారారా, లేదంటే ఆస్తి కోసం నాటకాలాడుతున్నారా అనే అనుమానం కార్తీక్ని వదలటం లేదు. తల్లిదండ్రుల బలవంతం మీద వాళ్ళని ఇంట్లోకి రానిచ్చిన.